మాడవలసింది కోరుతున్నాం, మాడవలసింది కోరుతున్నాం తెలియజేస్తూ, మరి ఉపాధ్యాయుల కాలమానం అనేది కేవలము తేదీలు నెలలే కాకుండా కొంత క్యాలెండర్ అనేది మనకు సంబంధించినటువంటి తపస్సు సంబంధించినటువంటి భారతీయత ప్రతిబింబించే విధంగా, అట్లాగే మనకు సంబంధించినటువంటి పండుగలను కొద్దిగా హిందూకు సంబంధించినటువంటి పండుగలను కానివ్వండి, కల్చర్కి సంబంధించినటువంటి పండుగలు కానీ కొంత హైలైట్ చేసుకుంటూ కాలమానంలో ఒక ప్రత్యేకత రూపొందించుకున్నటువంటి సంస్థ మనది. మన క్యాలెండర్ కానివ్వండి, మన డైరీ కానివ్వండి, ఇది మన యొక్క కార్యక్రమాల్లో భాగమైనప్పటికీ ఇది మన యొక్క తపస్సు యొక్క మనస్తత్వాన్ని లేదా మన యొక్క మనం ఎట్లా ఉంటాం అనే దానికి చూపెట్టేది ఏంటంటే మన క్యాలెండరు, మన డైరీ అనేటటువంటి విషయాన్ని తెలియపరుస్తూ, అట్లాగే ఉపాధ్యాయ ఉద్యమాల్లో కానివ్వండి, రాష్ట్రంలో మరొక మంచి బాధ్యతాయుతమైనటువంటి సంస్థగా ఉంటూ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ప్రతి సమస్యను నిర్మాణాత్మకంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ ఎప్పటికప్పుడు సమస్యల పరిష్కారంలో చక్కటి మనకు మార్గవంతమైన సూచనలు ఇచ్చేటటువంటి సంస్థ మనది. కేవలం ఉపాధ్యాయ సమస్యలే కాకుండా దేశహితమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి పౌరులను తయారు చేయడం, ఉపాధ్యాయులను ఆ దిశగా మలవడం మన యొక్క బాధ్యతగా రావడం, ఒక సమయం తీసుకోకుండా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ మరి కార్యక్రమంలో భాగంగా.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం అనేది ఎప్పుడు కూడా సంఘంగా భావించబడలేదు సార్. ఓన్లీ ఒక కుటుంబంగా మేము ముందుకు పోతున్నాం, ఒక కుటుంబ సభ్యులుగా సంఘాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. అలాంటి సంఘంలో సార్ గారు ప్రదీప్ చంద్ర గారు భాగస్వాములు అయినందుకు మేము వారికి రుణపడి ఉంటాం. అదేవిధంగా సమస్యలు అనేటివి ఉన్నాయి సార్. సమస్యలు ఈ సమయంలో నేను సమస్యలు ప్రస్తావించే పరిస్థితి కాదు. ఒకటి సార్, 2025 అనేది తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘానికి ఒక మైలురాయి వంటిది. అందులో మనందరం కూడా భాగస్వాములై ఆ మైలురాయిని చేరుకున్నట్లయితే మనందరం కూడా సంఘాన్ని బలోపేతం చేసిన వారిని అవుతాం. ఆ దిశగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ కుటుంబ సభ్యులందరూ కూడా ముందుకు నడవాలి. ఆ విధంగా నడచాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి హృదయపూర్వక.
సభ్యులు పనిచేసి ఏ పాఠశాలను సందర్శించినా కూడా చిన్న కంప్లైంట్ కూడా ఉండదు. భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడే విధంగా విద్యార్థులకు విద్యా బుద్ధులు నేర్పుతూ వాళ్ళ సోషల్ స్టేటస్ తెలుసుకుంటూ భవిష్యత్తులో వాడు ఏ విధంగా సక్సెస్ కావాలని కెరీర్ గైడెన్స్ ఇస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి సంస్థ సభ్యులు తపస్ సభ్యులు సార్. మరి వాస్తవంగా మేము అందరం గర్వించదగ్గటువంటి విషయం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల నుండి తీసుకొని మేము 1 తారీఖు నాడు జీతం తీసుకుంటున్నాం సార్. మా సిబిల్ స్కోర్ పెరిగింది, ఇవాళ లోన్స్కి ఎలిజిబిలిటీ వచ్చింది సార్. ఈ సందర్భంగా మీకు మీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వేల సంఖ్యలో ప్రమోషన్లు సార్, దశాబ్దాల తరబడి నుంచి ట్రాన్స్ఫర్ లేవు, ప్రమోషన్లు లేవు. ఆ నేపథ్యంలో మాకు వేల మందికి బదిలీలు పదోన్నతులు చేపట్టి ఉత్సాహపరిచినటువంటి మహోన్నతమైన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, వారికి మీ ప్రభుత్వానికి మీకు ధన్యవాదాలు సార్. విద్యా వ్యవస్థను ముందంజలో ఉంటాం, సక్సెస్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం ఏంది సార్ అంటే జిల్లాకు సంబంధించినటువంటి విషయం, చాలా స్కూళ్ళల్లో అటెండర్ లేరు సార్. ఆ సందర్భంలో రీసెంట్లీ పెండింగ్లో ఉన్నటువంటి స్కావెంజర్స్ని మళ్ళీ శాంక్షన్ చేసారు సార్. రాష్ట్రం అంతా కూడా స్కావెంజర్స్ నియామకం ఒక రకంగా ఉంటే జగిత్యాల జిల్లాలో దానికి భిన్నంగా ఉంది సార్. ఎక్కడైతే స్కూల్లో స్ట్రెంత్ ఉన్నదో స్ట్రెంత్కు అనుకూలంగా స్కావెంజర్ సాలరీస్ పెంచిండు. కానీ జగిత్యాల జిల్లాలో మాత్రం ఎంత స్ట్రెంత్ ఉన్నా స్ట్రెంత్తోని ప్రమేయం లేకుండా కేవలం 3000 డిక్లేర్ చేసేది సార్. జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి అక్కడ స్ట్రెంత్కు అనుకూలంగా అక్కడ పని ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ స్కావెంజర్స్ విధానాన్ని రాష్ట్రంలో అమలు పరిచే విధంగా జగిత్యాల జిల్లాలో కూడా అమలు పరిచే విధంగా ప్రయత్నం చేయాలి సార్. ఇది విద్యారంగ సమస్య. ఇంకొక సమస్య ఏంది సార్ అంటే చాలా మంది గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులు బస్సుల ద్వారా వస్తున్నారు సార్. సరౌండింగ్ ప్లేసులలో హై స్కూల్స్కి ఈ ఫ్రీ బస్సెస్ మహిళలకు కల్పించడం కానీ ఇంకేదన్నా కానివ్వండి, కానీ పిల్లలకు రావడానికి బస్సులలో ఇబ్బంది అవుతున్నది సార్. ఏ రూట్లోనైతే హై స్కూల్కి వెళ్ళేటువంటి క్రమంలో పిల్లలకు ఇబ్బంది కాకుండా టైంకు చేరే విధంగా బస్ ఫెసిలిటీ సౌకర్యాన్ని విద్యార్థులకు అదనంగా కల్పించాలని కోరుతున్నాం సార్. భవిష్యత్
ప్రసాదరావు గారు, రాజశేఖర్ గారు, రొట్టె శ్రీనివాస్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, మరి ఎంఈఓ గారు, అందరికీ కూడా పేరు పేరున వివిధ 20 మండలాల నుంచి విచ్చేసినటువంటి మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో పాటు మహిళా సోదరిమణులకు కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, సమస్యలు అనేటువంటి చెప్పకపోతే మరి అన్నగారికి తెలియదు కాబట్టి మరి కొన్ని సమస్యలు అనేటువంటి ప్రభుత్వానికి దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి దాంట్లో ఈ ఉన్నటువంటి 317 అనేటువంటి యొక్క బాధితులు అనేటువంటిది కొంతవరకు అది కమిటీలు వేసిండ్రు, అది ఇంకా పూర్తి స్థాయిలో సాల్వ్ కాలేదు కాబట్టి దాన్ని తక్షణమే చేయడానికి మీరు మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఎక్కువ సార్లు వెళ్తున్నారు, మేము ప్రత్యేకంగా చూస్తున్నాం. మరి సమస్యలు అనేటువంటి అనేకమైనటువంటి కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు రిటైర్మెంట్ అయినటువంటి ఉపాధ్యాయులు వాస్తవంగా ఏమవుతుందంటే ఒక్క రూపాయి లేకుండా మరి సాలరీ లేకుండా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. 1 ఇయర్ అవుతుంది. దాన్ని వెంటనే, ఎందుకంటే పెండింగ్ బిల్లుతో పాటు ఉపాధ్యాయులు రిటైర్మెంట్ అయినటువంటి ఉపాధ్యాయులకు మరి ఈ బిల్స్ వచ్చేటువంటి విధంగా కొనసాగడానికి అంటే వారి దృష్టిలో ఉంది, కానీ మీరు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మరి ఉపాధ్యాయుల సంఘం అనేది ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా మీ పాత్ర చాలా అభినందనీయం. చాలా మీరందరి కృషి వల్లనే అప్పుడు ఆ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. మరి ఈ ప్రతి విద్యార్థినికి మీరు ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లే బాధ్యత మీ పైన ఉంది. ఆ రకంగానే ఇవాళ మీరు స్కూళ్ళలో ముఖ్యమంత్రి గారు అన్ని స్కూళ్లకు నిధులు కూడా కేటాయిస్తున్నారు. మీరు విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాల అంటే అందరూ రేవంత్ రెడ్డిగా నేను కూడా ప్రైవేట్ పాఠశాల పబ్లిక్ ఓల్డ్ హై స్కూల్లో చదువుకున్నా. అప్పుడు ఈ ప్రైవేట్ లేవు, ఇప్పుడు వచ్చినాయి కానీ అప్పుడు లేవు. కాబట్టి మళ్ళీ ప్రైవేట్ పాఠశాలను నడిపించే దిశగా ప్రభుత్వ పాఠశాలలు ముందుకు వెళ్ళాలి. ఆ రకంగా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తున్నారు. మీరు కూడా ఆయనకు అండగా ఉండి ఆ దిశగా ముందుకెళ్ళాలని కోరుతూ మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ.
ఈ తపస్సు అంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంతమంది ఉంటారు అనుకోలేదు. ఏదో చిన్న సంస్థ అనుకున్నాను, బట్ విన్నాను కానీ నాకు అంత ఐడియా లేదు. బట్ ఇప్పుడు చూసిన తర్వాత చాలా ముచ్చటేసింది. I'm very proud about you. And ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. మీరు ఎంతో గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నారు. మాలాంటి డాక్టర్లు కానీ ఎంతోమంది మేధావులు కానీ ఎంతో తీర్చిదిద్దిన మంచి వృత్తి మీది. ఇప్పుడు నేను కూడా నాకు ఒక ఉండేది, డాక్టర్ కాకముందు నేను కూడా టీచర్ కావాలని ఉండేది. బట్ నాకు దేవుడు ఈ విధంగా నాకు మీతో అనుబంధం పెరిగే అవకాశం ఇచ్చారు. ఇటు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. And thank you very much. ఇటు
24 నుంచి 25కి వెళ్తున్నాం. ఇదంతా భారతీయ సంస్కృతి ప్రకారం వెళ్తారు కానీ మరి ప్రపంచాన్ని వాళ్ళు ఈరోజు దిశానిర్దేశం చేసి కొన్ని సంవత్సరాలు పాలించింది కాబట్టి ఆంగ్ల సంవత్సరం సందర్భంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్ ఆల్సో 2025. చాలా అనుబంధం నాకు ఈ సంఘంతో కావచ్చు, మీతో బోధింపబడి సమాజంలో ఉన్న ఎంతోమంది పూర్వ విద్యార్థులు గీతా విద్యాలయం నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇంకా రకరకాల స్కూళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు, వివిధ స్కూళ్ళ నుంచి వచ్చిన వాళ్ళతోటి కూడా నాకు అనుబంధం. ఈ అనుబంధ సంఘాలతోటి కూడా ఇదొక అనుబంధ సంఘం. ఇంతకుముందే చెప్పినట్టు భారతదేశ వ్యాప్తంగా ABRSM అట్లా వివిధ సంఘాలతోటి కూడా మంచి పరిచయం. పదే పదే మనం కలిసినప్పుడల్లా కూడా తపస్సు అంటే ఒక ప్రత్యేకత, మన భారతీయత కావచ్చు, మన సంస్కృతి కావచ్చు, మన ధర్మం కావచ్చు, మన సంస్కారం కావచ్చు, ఇవన్నీ నేర్పాలనుకుంటూ ఇంతకుముందు మీరు చెప్పినట్టు మా క్యాలెండర్లో ఒక విశిష్టత ఉన్నట్టు దీంట్లో చాలా విషయాలు ఇచ్చిన మన దేశాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలంటే ఏ విధంగా ఉండాలనే దాన్ని కూడా ఈ క్యాలెండర్ రూపకంగా ఈ రాష్ట్ర క్యాలెండర్ చూస్తే తెలిసింది.
ఆ ఉద్దేశం కూడా అందరి గుండెల నిండా ఉన్నది, మనసులో ఉన్నది. ఎందుకంటే మైపాల్ రెడ్డి సార్ వీళ్ళంతా కొద్దిగా మా గురువులే కాబట్టి మా మిగతా వాళ్ళందరితో మాట్లాడినప్పుడు కావచ్చు, వివిధ కార్యక్రమాలు, ఎందుకంటే ఒక్కొక్కరి పేరు అందరితో చాలా అనుబంధం ఎక్కువ ఉన్నాం. వివిధ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అక్కడ కావచ్చు, లేదా సేవా కార్యక్రమాలు ఇక్కడ కావచ్చు, ఈ సార్లు అందరితో కలిసినప్పుడు తెలుస్తూ ఉంటుంది. మరి ఈ రకంగా మీ మధ్యలో ఉన్న నన్ను పార్టీలకు అతీతంగా సహకరించబట్టే నేను గెలవగలిగాను, గెలిపించాను. ఎందుకంటే చుట్టుపక్కల నేను ఏ పార్టీ నుంచి అయితే పోటీ చేసినా చాలామంది ఓడిపోయారు. ఇక్కడ గెలిచినా అంటే పార్టీలకు అతీతంగా కొద్దిగా ఆలోచించారు కాబట్టి గెలిచినా అని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నాను. గెలిపించాను. మరి గెలిపించిన సందర్భంలో ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ముందరికి వెళ్ళాలి. అందుకే ఇక మీరు మొన్న చూసారు, కలిసి నడవాలని చెప్పి ఢిల్లీ దానికి పోయినాం, కలిసి నడవాలని చెప్పి మళ్ళీ ఎంపీ గారు మేము వచ్చి ముఖ్యమంత్రి గారు కూడా కలవడం జరిగింది. మరి దాంతో పాటుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీరిన సమస్యల గురించి, లైక్ ప్రమోషన్లు కావచ్చు, ట్రాన్స్ఫర్లు కావచ్చు, శాలరీ విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. దాంతో పాటుగా స్కావెంజర్స్ అసలే లేని కాడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిఏ పెండింగ్ అనో లేదా స్కావెంజర్ శాలరీ కొంత సరిపోతుందనే విషయం కూడా మీరు నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా నేను మాట్లాడతా. ఈ స్కావెంజర్స్ శాలరీ కావచ్చు, స్కూళ్ళల్లో వసతులు లేక మనకు టాయిలెట్స్ ప్రాబ్లం ఉంటే అమ్మ ఆదర్శ పాఠశాల కింద మనం దాదాపు మన నియోజకవర్గం 4 కోట్ల పైన వర్కులు చేసాం. ఇవన్నీ ఒక్కసారి తీసుకున్నప్పుడు కొద్దిగా నిధులు అడ్జస్ట్ కాక ఈ రకంగా అడ్జస్ట్ చేస్తున్న కలెక్టర్ గారు నా దృష్టికి తీసుకొచ్చారు. నేను మాట్లాడిన కలెక్టర్ గారితో. అదేవిధంగా మిడ్ డే మీల్స్ విషయంలో మన ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు చెప్పాల సస్పెండ్ అవడం బాధాకరం. ఆ విషయం కూడా మాట్లాడినా ఈ మంత్ ఎండింగ్ వరకు ఈ వెంకటరమణది క్లియర్ చేస్తా అని చెప్పారు. ఎందుకంటే కుదరదు. ఇక ఆ విషయానికి వస్తే మనం పనిచేసినప్పుడు ఎన్నో ఒడిదొడుకులు తప్పాయి. మేము కూడా అన్నీ చేయలేం. చేయలేమన్న వాళ్ళు ఇవన్నీ మాకు బాధ్యతలు అంటే తప్పదు. మీరు ఒక ప్రధాన ఉపాధ్యాయులు స్కూల్గా మిడ్ డే మీల్స్ బాధ్యతలు తప్పించాలంటే బాధ్యత ఉండాల్సింది. ఎందుకంటే పిల్లలకి మీరే తల్లి తండ్రి అన్నీ కూడా. అదే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మీద వదిలేస్తే ఇంకా అధ్వానం అవుతుంది. మీరు ఉన్నారు కాబట్టే తప్పకుండా ఉంటుంది. కానీ మీకు సమస్యలు రాకుండా మరీ ప్రతిదానికి బాధ్యతలు చేయకుండా చూసే బాధ్యత ఒక శాసనసభ్యునిగా మాకు ఉంటే తప్పకుండా నేను మీ వెన్నంటి ఉంటా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈనాడు ఈ క్యాలెండర్ ఇక్కడ ఆవిష్కరింపజేసిన చాలా సంతోషం. ఇంతమంది వస్తారనుకుని వచ్చారనుకుంటే కొద్దిగా వసతులు ముందే చేసి అన్నీ ఏర్పాట్లు చేసేవాడిని. కార్యవర్గ సభ్యులలో వస్తాం కూడా అందరూ కూడా నా దృష్టిలో ఉన్నది. అది ఎప్పటికప్పుడు మేము పరిష్కరించే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. మీరు అందరూ కూడా తెలుసు.
మరి ఈనాడు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ.